డియర్ ఫ్రెండ్స్, ఇది శ్రీరాముల వారు సీతమ్మ జాడకై వెతుక్కుంటూ వచ్చి లంక లోపల ఉన్న సీతమ్మను తెలుసుకొని, జాడ లంక లోపల ఉన్నదని సీతమ్మ జాడ తెలుసుకొని రామేశ్వరం లోపల స్వయంభుగా అంటే శివలింగంను ప్రతిష్టాపన చేసి అక్కడి నుండి ఇక్కడ దాకా రామసేతును నిర్మాణం చేసిన చూడు. ఆ రామసేతు నిర్మాణము ఇది. ఇక్కడ నుంచి ఇది ఇక్కడ దాకా ఇక్కడ లంకల వరకు రామసేతు నిర్మాణం చేయడం జరిగింది. కొందరు ఇప్పటికి కూడా వితండవాదులు అంటారు, రామసేతు అంతా పుట్టి ట్రాష్, దానికి ఆధారాలు లేవని అంటారు. కానీ సముద్రం మధ్యలో నుండి అటు సముద్రమే ఉంది, ఇటు సముద్రమే ఉంది, రెండు సముద్రాల మధ్యలో ఈ దారి అనేది ఉంది. దీన్నే రామసేతు అంటారట. ఈ రామసేతు అంటే గడిచిన కాలం లోపల ఇంకా ఈ సముద్ర గర్భం లోపల కూడా ఉన్నదని మనకు నాసా శాస్త్రజ్ఞులు కూడా నిరూపణ చేయడం జరిగింది. దాని యొక్క ప్రతిరూపమే ఈ రామసేతు. ప్రజెంట్ ఇక్కడే ఉన్నాం మేము. ఈ రామసేతు యొక్క ఈ అద్భుతమైన సముద్రం యొక్క అలలు, అటు పక్కన చూస్తే అది శ్రీలంక, ఇది రామసేతు. టోటల్గా ఇగో అటు సముద్రమే, ఇగో ఇటు సముద్రమే, మధ్యలో దారి ఉంది. దీన్నే రామసేతు అంటారట. అంటే శాస్త్రం లోపల కూడా వివరణ ఇవ్వడం జరిగింది దీని గురించి. ఇది రామసేతు శ్రీరాముడి యొక్క భవ్యమైన దివ్యమైన చరిత్రకు ఇదొక చిన్న అంటే ఉదాహరణ, అంటే ఉదాహరణ అని కాదు, ఒక గుర్తు. ఇగో ఇదే రామసేతు చూడండి ఫ్రెండ్స్. ఇగో అటు సముద్రమే, ఇటు సముద్రమే, మధ్య లోపల ఇది ఉండడం జరిగింది. ఇగో చూడండి అద్భుతంగా ఉందో.
மட்டும் அடிச்சுட்டு வருவாங்களா இந்த கீழே வடிஞ்சு டச்சப்.
దీన్ని ధనుష్కోటి అంటారు. రామసేతు ఏరియాను ధనుష్కోటి అంటారు. ప్రజెంట్ ఇక్కడ ధనుష్కోటిలోనే ఉన్నాం మేము. ఎంత దివ్యంగా భవ్యంగా ఉందో చూడండి. ఎంత జీవితంలో ఒక్కసారన్నా కంపల్సరీ ఇటువంటి సుందరమైన ప్రదేశాలను చూడాలా ఫ్రెండ్స్. చూడండి, రామరాజ్యం ఉన్నది అనేటానికి ఇది ఒక గట్టి పునాది రాయనటువంటిది. కొందరు వితండవాదులు ఇప్పటికి కూడా రాముడు లేడు, రాజ్యం లేదు, అంతా ఉట్టివాదం అని అంటారు కదా. ఇవో రామరాజ్యం అనేదానికి ఇది ఒక గట్టి ఆధారం. సో ఫ్రెండ్స్, ఇది ధనుష్కోటి లోపల ఉన్న రామసేతు.